హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. సో ఒక బ్రదర్ అయితే అడగడం అయితే జరిగింది, ఇట్లా పట్టాల మీద కాయలు ఎందుకన్నా పోస్తున్నారు, సో రీజన్ ఏమన్నా ఉందా అని చెప్పి అడగడం అయితే జరిగింది. దాంతోపాటు కొంతమంది ఏం చేస్తున్నారంటే విపరీతంగా కాయలకి తైవాన్ స్ప్రే వేసేసి నీళ్ళు అయితే బాగా అంటే బాగా డ్రై చేసి మళ్ళీ తడిపి గోతాల్లో తొక్కడం అయితే జరుగుతుంది. <coughs> సో దీనివల్ల ఏంటంటే మీకు కాయ ఏసీలోకి వెళ్ళినా లేదంటే కొన్న వాళ్ళ దగ్గర కానీ చాలా వరకు కూడా కలరు లాస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎవరు కూడా తడి అనేది ఎక్కువగా ప్రిఫర్ చేయొద్దు. సో మీరు కాయలు అనేది కళ్ళను పోసుకునే ముందే బాగా అంటే ఇట్లా మరీ పండుగ కాకుండా ఊరికి అట్లా పట్టుకుంటే మెత్తబడి ఇట్లా వెళ్ళిపోతూ ఉండాలి. సో ఇరిగిపోకుండా ఉండాలి. అంటే ఇరిగిపోయినాయి అంటే బాగా ఎండిపోయినట్టు. సో బాగా ఎండబెట్టాల్సిన అవసరం లేదు. ఓన్లీ కూడా అది బాగా ఎండబెట్టేదానికి ఓన్లీ కూడా డబ్బీ కాయలకు కానీ కడ్డీ కాయలకు కానీ ఆ రకంగా చేస్తారు. కానీ మిగతా హైబ్రిడ్ వెరైటీలకి అయితే కనుక అలా వాటర్ కొడితే కనుక కలర్ అనేది చాలా వరకు కూడా షేడ్ అవుట్ అవుతుంది. అది ప్రతి రైతు కూడా గమనించుకోండి. సో ఈ చిన్న విషయాన్ని చాలా రైతుల్ని నష్టపరుస్తూ ఉంటుంది. ఏసీలో మనకి ఏదైతే మనకి కాడు ఉందో ఈ కాడ మీద కూడా మనకి ఈ కాడ ఏంటి అంటే ఈ బూజు, ఆ ఫంగస్ అనేది మనకి ఎప్పుడైతే ఏసీలో పెట్టామో సో ఏర్పడుతూ ఉంటుంది. లేదంటే మనం కూడా అమ్మిన తర్వాత కూడా ఎవరైతే బయర్ ఉంటాడో బయర్ కూడా నష్టపోయే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా సో దయచేసి ఎవరు కూడా హైబ్రిడ్ వెరైటీలకి వాటర్ కొట్టడాన్ని ప్రయారిటీ ఇవ్వద్దు. ఓన్లీ కూడా కాయ పట్టుకుంటే ఇట్లా మెత్తపడుతుందా లేదా, సో ఇగోండి ఇరగకూడదు. సో కానీ ఇక్కడ మీకు వాటర్ ఉందా లేదా అన్నది కూడా తెలిసిపోద్ది. దీన్ని కూడా మీరు ఒకసారి చూడండి, ఓకేనా? ఇరగకుండా జాగ్రత్త పడాలన్నమాట. కాయ అనేది మీకు నీరు ఉందా లేదా అనేది మీకు అర్థమవుతూ ఉంటుంది కాయను పట్టుకుంటే. సో చూడండి, సో ఇట్లా బెండ్ అవ్వాలి మొత్తం కూడా, కానీ అట్లా అని పగిలిపోకూడదు కాయ. సో ఒకసారి ఆ పరదాల మీద పోయడానికి రీజన్ ఏంటి అంటే ఇదంతా కూడా మనకి ధీరా 2727 అనే వెరైటీ అండి, జిందాల్ కంపెనీ వాళ్ళది. సో మనకి చూడొచ్చు ఎంత కుప్పబడింది అనేది. సో ఎన్ని క్వింటాలు అయింది, ఎన్ని టిక్కీలు అయింది అన్న కూడా మీకు చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి పరదాల మీద అంటే ఇవన్నీ కూడా నార్మల్ యూరియా గోతాల సంచులండి. సో వీటి మీద పోయడానికి ఒక బ్రదర్ అడిగారు, సో ఎందుకన్నా రీజన్ అని చెప్పి. సో ఇప్పుడు ఈ కాయ ఉందనుకోండి, సో ఈ కాయలో తాలుగాయ ఉంటే ఇక్కడ మచ్చ ఉంటుంది. ఆ మచ్చ అయినప్పుడు ఏంటంటే మనకి ఎండేటప్పుడు ఈ కాయ త్వరగా ఎండిపోద్ది. సో ఆ త్వరగా ఎండిపోయిన గింజలు ఉంటాయి. సో ఈ గింజలు మొత్తం కూడా మామూలుగా భూమిలో కలిసిపోతూ ఉంటాయి. సో భూమిలో కలిసిపోతే ఇవి మేము ప్రతి సంవత్సరం గమనిస్తూ ఉంటామండి. సో ఈ గింజలే దాదాపు ఎక్కువగా అంటే దాదాపు ఒక 2 క్వింటాల నుంచి 3 క్వింటాల వరకు కూడా గింజలు అనేది మేము తూర్పార పోస్తారనమాట. అంటే ఇట్లా ఒక కుప్పలాగా పోసేసి ఈ ఆకుతో వచ్చినాయి కానీ, సో ఇవన్నీ కూడా ఏం చేస్తారంటే శుభ్రంగా తూర్పారు పోపిస్తారు లాస్ట్లో ఇట్లా పోసుకొని. సో వీటిలో ఏంటంటే మనకి గింజ కానీ ఇవ్వండి ఇలాంటి కాయలు కానీ ఏమవుతాయి అంటే కింద పోతాయి. సో ఇవన్నీ కూడా నాకు తెలిసి ఒక కింటా వరకు కూడా వస్తుంది. ఇప్పుడు ఓన్లీ కూడా ఆకు ఉంది, ఎందుకంటే తాలుగాయ పెద్దగా రాలేదు కాబట్టి. సో మీరు గింజలు కూడా కదిలిస్తే మీకు గింజ కూడా వస్తుంది అనమాట. సో మాకు ఈ సంవత్సరం తాలుగాయ పెద్ద లేదు. సో ఇంత కుప్ప మీద ఇప్పుడు చూడండి, సో అంత కుప్పకి ఓన్లీ కూడా ఓ 30-40 కిలోలో ఓ టిక్కీ అవుతుందేమో. సో ఇది మాత్రమే ఉంది. అదే ఈ కాయ పగిలింది అనుకోండి, సో ఈ కాయ పగిలితే ఖచ్చితంగా కూడా దీంట్లో ఉన్న గింజ మొత్తం కూడా కింద పోతుంది, భూమిలో పోతుంది. మనం అది ఒక కింట గింజలైనా కానీ బరువు ఎక్కువ ఉంటాయి గింజలు. సో దానివల్ల ఏంటంటే అవి మేము తాలుగాయలో పోస్తాం అనమాట. పోసేసి టెక్కీలు దొక్కుతాము. సో దానివల్ల మనకి ఏంటంటే తాలుగాయ రేటు 10,000 12,000 రాక కూడా మనకి లాస్ట్ ఇయర్ ఉండేది. సో మనకి ఆ 10,000 కలిసి వచ్చినా కానీ మనకి కూలి ఖర్చు మొత్తం కలుస్తుంది కదా. అందుట్లో మీకు రైతుకు కూడా ఏంటంటే కింద పోగొట్టడం ఏమి ఇష్టం ఉండదు. సో అందువల్ల మేము ఇట్లా పట్టాల మీద పోస్తామండి. ఒకవేళ ఈ పట్టాలు సరిపోకపోతే టార్ఫ్లిన్ పట్టాల మీద కూడా పోస్తాం. ఇదిగో చూడండి, టార్ఫ్లిన్ పట్టాలు కొంచెం పాతయి ఇట్లా చినిగిపోయినవి ఉంటాయి కదా, సో ఇట్లాంటి పట్టాల మీద కూడా పోస్తాము. సో ఇది ధీరా 2727 చూడండి ఎంత కలర్ ఉందనేది గమనించుకోండి. అసలు చాలా కలర్ ఉందండి. సో కాయ అయితే నిండు పండు. సో చాలా బాగుందండి ధీరా 2727 అనే వెరైటీ అయితే. సో పండు అయితే ఎంత పండు బాగుందో అసలు, చూడబుద్ధి అవుతుంది బాగా కాయను. చూడండి ఒకసారి, చాలా బాగుంది పండు అయితే. సో దాంతోపాటు ఏంటంటే మాదేంటంటే ఈ తెల్ల నేల. సో ఇది చూడండి, అదే నల్ల పొలం ఉండి గట్టి పొలం అయితే ఏమవుతుందంటే మీకు ఈ మట్టి అనేది, ఈ మట్టి ఇప్పుడు చూడండి నా చేతుల నిండా మట్టి ఎట్లా అంటిందో. సో మాకు ఇంకే ఈ మట్టి అంతా కూడా కాయ కంటిద్ది అనమాట. సో అందుకని మేము పటదాల మీద పోస్తాము. సో మీరు కాయ కోసిన తర్వాత సో ఇట్లా పట్టాల మీద ప్రయారిటీ ఇవ్వండి. సో అవ్వదు అనుకుంటే బాగా నల్ల పొలం కింద మట్టి అంటదంటే కొంతమంది ఏం చేస్తారంటే భూమి మీద పోసుకుంటారు, లేదంటే ఇసుక మీద పోసుకుంటారు. ఇసుక మీద కూడా బాగుంటుంది, ఇసుక పోసి వేసుకుంటే బాగుంటుంది. కానీ అందరికీ ఇసుక అనేది అందుబాటులో ఉండదు. సో మేమేం చేసామంటే ఇప్పుడు సరిపోని పదును మీద పోసాం. సో నేను మీకు చూపిస్తాను చూడండి.
సో ఇట్లా పరదా ఇది దీని కింద ఏంటంటే వేడి రాదనమాట. సో మీకు ఇక్కడ గమనిస్తే ఇదిగోండి, ఇట్లా పడిన తర్వాత దీని కింద ఉన్న కాయ అనేది డ్రై అవ్వదు. సో ఇదేంటంటే షేడ్ నెట్. సో ఇదేంటంటే 70% షేడ్ నెట్ కాబట్టి 70-80% దీని కింద ఉన్న కాయ అనేది ఎండ అనేది కాయ మీద ఉండదు, కాయ అనేది గట్టి పడదు అనమాట. సో మీకు ఇదిగోండి గమనిస్తే ఇప్పుడు టైం ఎంత అయింది, టైం అయింది, కానీ పైన కాయ కూడా మెత్తగా ఉంది చూడండి, ఇరిగిపోట్ల. సో ఇట్లా ఇరిగినాయి అనుకోండి కాయ మొత్తం కూడా మీరు పద్దాకలు నీళ్ళు కొట్టుకొని ఏసీకి తీసుకుపోవాలి. దీనివల్ల ఫంగస్ ఏర్పడుతుంది. ఒక్కసారి ఫంగస్ ఏర్పడిందంటే కాయ అనేది ఎన్నో రోజులు ఉండదండి. సో కలర్ మటుకి చాలా బాగుందండి, అసలు చూస్తుంటే నాకు కూడా <laughs> బాగుంది అనిపిస్తుంది. సో ఈ గోల్డ్ స్పాట్ కలరీ రానియకూడదు. ఈ గోల్డ్ స్పాట్ కలరీ ఏడన్నా వచ్చినాయి అంటే పచ్చికాయ మీద కోసేస్తారు పండు సరిగా పండగ ముందు. సో అవి వచ్చినాయి అంటే ఖచ్చితంగా మనకి ఏదోలా కనిపిస్తుంది. సో దయచేసి ఎవరైనా కానీ దీని మీద నల్లగోతాలు కానీ ఏదైనా కప్పుకోండి. సో కాయ తొక్కేటప్పుడు పైన ఏదైనా మెత్తబడింది అంటే మెత్తబడాలి, కాయ లోపల మెత్తబడాలి, తొక్కడానికి రావాలి అనుకుంటే మేము ఏం చేస్తామంటే ఈ టార్ఫ్లిన్ పట్టాలు ఉంటాయి కదండి, ఈ నల్ల పట్టాలు. సో ఈ నల్ల పట్టాలని కప్పేస్తాం అన్నమాట. సో ఈ పట్టాలని ఏం చేస్తామంటే ఇది ముందు రోజు ఇది కప్పేస్తాం. ఆ పట్టా తీసేసి ఇది తీసుకెళ్ళి డైరెక్ట్గా దాని మీద గాలి తోలకుండా దాని మీద వేసేస్తాం. వేయంగానే ఆ పట్టా వల్ల ఏంటంటే ఇదేంటంటే లోపలున్న పైనున్న వేడిని అక్కడ త్వరగా మనకి మెత్తదనాన్ని తీసుకొస్తుంది, ఒక్కబోసినట్టు. సో అలా తీసుకురావడం వల్ల కింద ఉన్న ఎక్కడన్నా పదున్నా కానీ ఎక్కడన్నా మెత్తదనం ఎక్కడైతే ఉందో అదంతా కూడా సమానంగా మిక్స్ అయిపోయి సో కాయ అనేది మెత్తబడిద్ది, తొక్కడానికి కూడా బాగుంటుంది, ఇక నీళ్ళు కొట్టకుండా సరిపోద్ది. ఓకేనా? ఇక మరీ తప్పదు బాగా ఎండిపోయినాయి అంటేనే ఓన్లీ కూడా రాసి మీద పైన మాత్రమే స్ప్రే చేసి ఆ పట్టా వేస్తాం. ఎప్పుడైతే ఎండకి ఆ నీళ్ళకి ఈ పట్టా ఉన్న వేడికి ఉడికి త్వరగా మనకి ఆ కాయ మొత్తం కూడా మెత్తబడిపోద్ది. సో ఆ మెత్తబడిన కాయల్ని మనం ఎమ్మటే రేత్రపూట తీసేసి పగులు అంతా ఈ నల్లపట్టా ఉంచి రేత్రపూట తీసేసి అవి రేపొద్దున్నే తొక్కుతారనమాట. సో అంటే అప్పుడున్న తేమ కూడా ఆరిపోద్ది. సో ఆ రకంగా చేయండి, సో ఖచ్చితంగా బాగుంటుంది. సో చాలామంది ఎక్కువగా నీళ్ళు కొడతా ఉన్నారు. దయచేసి ఏసీలో కానీ అమ్మే వాళ్ళకి కానీ ఏసీ కంటే కూడా సరిపోను. ఇప్పుడు నేను చూపించాను చూసారా, ఆ రకంగా కుప్ప పోసుకోవాలి. ఆరినట్టు మీరు ఎమ్మటే కూడా ఏరిచ్చాలి మీరు.
సో ఏరిచ్చకపోయినా కానీ అంతే ఉంటుంది. సో ఎక్కడన్నా పులికాయ తగులుతుంది అనుకున్నప్పుడు మీకు ఇదిగోండి, సో ఇది పులికాయ అంటారు. సో ఈ రకంగా ఉన్నప్పుడు మాత్రమే ఏరించుకోవాలి. సో మరీ ఇది గలగలలాడేటప్పుడు ఏరిచ్చినా మీకు కూలి ఖర్చు అనేది ఎక్కువ అవుద్ది. బాగా పండు సరిపోను కొద్దిగా అట్లా ఎండింది అనిపించినప్పుడే ఏరిచ్చాలన్నమాట. సో ఇది ఇవన్నీ ఏరిన కాయలు అనమాట. ఇవాళ ఏరిని అయ్యి కాయలు, ఇవాళ ఏరిని ఇంత ఏరితే అవి వచ్చినాయా? బొట్ట వచ్చినాయా?
ఇలా ఎక్కువ వెళ్తున్నాయండి చిన్న చిన్నగా. పచ్చికాయ అయ్యి ఉంది.
పచ్చికాయ.
పచ్చికాయ కాడ.
ఈ కోసిన వాళ్ళు ఎవరు మరి? మొన్న ఎవరు ముఠ
2 ముఠాలు 3 ముఠాలు.
ఎవరు అర్థం కాదా? పచ్చికాయ
3 ముఠాలు కోసారు, ఒక ముఠాలు ఏముంది?
ఏం పచ్చికాయలు ఇవన్నీ చాలా. ఇదిగోండి ఇట్లా ఈ పచ్చికాయలన్నీ ఏరిచ్చాల్సి వచ్చింది అనమాట. పచ్చికాయలు చూడండి, నేను చాలా కోసారు, అందుకే పచ్చికాయ తెగింది బాగా. తాలుగా రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా మనం తెగులు మందులు అనేది ఎక్కువ కొట్టాలి. కొన్ని విత్తనాల నుంచి కూడా కొంచెం ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది, ఎందుకంటే టాలరెన్స్ ఎక్కువగా ఉంది అనుకున్నా కానీ వస్తాయి. ఈ సంవత్సరం ఏంటంటే కొన్ని ఏరియాలు వర్షాలు పడలేదు కాబట్టి ఇబ్బంది లేదు. బట్ మాకైతే కనుక వర్షం మధ్యలో పడిందండి తుఫాన్ అప్పుడు. కానీ మాకైతే ఈ సంవత్సరం తెల్లగా అయితే పెద్దగా కౌంట్ అయితే కాదు ఇది. సో ఇదండి ఓవరాల్గా అయితే. సో ఖచ్చితంగా ఎలాంటి కుప్ప పోసినప్పుడు పంచదార గోతాలు ఉంటాయి, అవన్నా కప్పండి. లేదంటే ఇట్లా మనకి షేడ్ నెట్ ఏదన్నా ఉంటే మీకు అనుకుంటే అదైనా కప్పండి. మాకైతే మేము అన్నీ అందుబాటులో ఉంచుకుంటాం అనమాట. సో ఎందుకంటే మేము మొక్కజొన్న కూడా భారీగా వేస్తాం కాబట్టి మాకు ఈ పట్టాలు, సో ఈ పట్టాలు కూడా చాలా ఉంటాయి. నేను లాస్ట్ ఇయరే ఒక అలాంటి పట్టాలు ఒక 25,000 రూపాయలు పెట్టి తేవడం జరిగింది. సో అట్లా ప్రతి సంవత్సరం ఎంతో కొంత కొనుక్కుంటూ వస్తూ ఉంటాం. ఇదిగోండి ఈ పట్టాలు, ఇవి ఇవి ఈ పట్టాలు కూడా, ఈ పట్టాల మీద కూడా పోస్తాము, ఏం కాదు పోయొచ్చు. సో కాకపోతే ఈ పట్టాల మీద పోసినప్పుడు ఏంటంటే కింద తేమ ఉండకూడదు, భూమిలో తేమ లేనప్పుడు మాత్రమే వేయాలి. లేదు మీరు భూమిలో తేమ ఉన్నప్పుడు వేస్తే ఏంటంటే ఈ భూమిలో ఉన్న తేమ వేపర్ అనేది మీకు ఇక్కడ కాయలకు కూడా కొట్టి కాయలు కూడా అడుగున్న కాయలు మచ్చ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే మచ్చ ఏదన్నా ఉంది అంటే, లేదంటే కనుక బూజు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అంటే ఎక్కువగా డిసెంబర్ టైంలో చాలామంది కోపిస్తూ ఉంటారుగా ముందెత్తులో. సో అప్పుడు కోసినప్పుడు మటుకి టార్ఫ్లిన్ వేయొద్దండి, నార్మల్ పట్టాలు వేసుకోండి, ఓకేనా? సో ఈ టైంలో అయితే ఏం కాదు, ఎందుకంటే ఇప్పుడు ఏం వర్షాలు లేవు. దాంతోపాటు ఇవాళ తారీఖు వచ్చేసరికి 17 కదా, ఫిబ్రవరి 17. సో ఇదండి, వాళ్ళైతే ఒక 5 మెంబర్స్ వచ్చారు. ఆ 5 మెంబర్స్కి అవన్నీ ఏరారు. మరి అవి పోయలేదేంది కుప్ప? చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో చూడండి ఈ సంవత్సరం అయితే మాకు. ఇంకా ఇంకొక చైన్ అయితే కోయలేదనమాట, ఒక 2 డేసే కోసారు.
పట్టాలు
ఉమ్, పరదాలు లేవా?
పట్టాలు లేవన్న
ఇవి ఉంటాయిగా, ఈ టార్ఫ్లిన్లు ఉంటాయిగా, అవి కొట్లో ఉన్నాయి తేప తెచ్చిపోయండి. కుప్ప పాడైపోతాయి కదా ఎంతసేపు ఉంచితే, లోపల ఆవిరి వచ్చిద్దిగా.
మీ నాన్నగారు అన్నారు ఈ తీసాక ఇక్కడ పోయమన్నారు.
ఆహా, ఇక్కడ ఈ తీసాక. ఆహా,
కాకపోతే ఈ రోజు మొత్తం ఎండాలి, ఇంకా రేపు కూడా ఎండాల్సి వస్తుంది, పచ్చి పచ్చిగా ఉన్నాయి.
దాంట్లో ఇంకా పండు తగులుతుంది కదా, మరి అవి ఎట్లా తీస్తారు?
ఆ,
తీయేది కాదుగా. ఒకరోజు రేపొద్దున పోస్తే సరిపోద్ది, బాగుంటాయి.
ఉమ్,
ఇవాళ అయితే బాగోవు.
ఆ.
ఇప్పుడు మీరు తిరగేశారు కాబట్టి పోటీ ఎండడమే కరెక్ట్ కొంచెం. అయ్యి అంటే నిన్న ఆరిపోయి ఉన్నాయి కాబట్టి పోసారు. ఏదైనా పట్టా కావాల్సిందే మీరు. ఈ పట్టాలు ఉన్నాయి చూడు, ఈ తీసురా, ఏం కాదులే.
ఓ అక్కడ ఏమన్నాడు
ఏడా ఆ చివరిన ఈడ పట్టదేమో,
ఆ, ఆ,
మరి ఏం చేస్తారు? అటు సైడా? అటు సైడు మరి అన్నీ మోళ్ళు ఉన్నాయిగా, పట్టాలు చినిగిద్దేమో.
ఆ.
ఇటే చెప్పారా మరి? ఏడెందుకు పోసారు తీసుకొచ్చి మరి ఇటు ఇక్కడ పట్టా పట్టినప్పుడు ఆడ పోపియాల్సింది ఆ చివరిన.
ఈ రోజు ఈ తీసేస్తారేమో ఎండపోయారు.
నాన్నగారే పోపిస్తారు, ఈ పోతారేమో కళ్ళమని ఆడ పోయొచ్చాను, ఆడ పోపిస్తాను.
అదేలే. ఇదంతా కూడా ధీరా 2727 అండి. కాయ జంపు చూడండి ఎట్లుందో.
తెచ్చి మరి ఎటొకటి వేసి పోయండి మరి, తర్వాత అయినా మళ్ళీ అవ్వదు కదా. ఈ కొద్దిగా ఏరాకపోతారు ఒకసారి. సరే కానీ సరిపోవుగా ఈ పట్టా మీద, ఈ అటు ఎగేసినా సరిపోతాయి ఏమన్నా?
సరిపోవండి.
సరిపోవు. సో ఇదండి పరిస్థితి అయితే. వీడియో అయితే కొంచెం లెంత్ అయ్యి ఉంటుంది, ఎందుకంటే మనం అన్నీ కూడా న్యాచురల్గా అప్లోడ్ చేస్తూ ఉంటాం కాబట్టి. ఎవరైనా కానీ ఇట్లా తాలుగా తేలుతుంది అంటే ఖచ్చితంగా పట్టా మీద పోసుకోండి. ఎందుకంటే భూమి పాలు అయిందంటే 10,000 వచ్చినా వచ్చినట్టే కదా. ఇలా రైతుకు మిగిలేది ఆ 10,000 కూడా మిగలవు. మా ఫాదర్ అయితే ఆడన్నా రోడ్డు మీద లారీ ఎత్తిన తర్వాత అవి కింద పడి ఉంటే అవి కూడా ఏరుతారనమాట. ఇవన్నీ ఏరినా గుప్పిడవో కదా అనుకునేవాడిని నేను చిన్నప్పుడు అయితే. సో కానీ రైతు అలా ఉంటేనే ఈ రోజుల్లో వ్యవసాయం చేయగలడు. ఎన్నాళ్ళున్నా వాళ్ళకి ఇంకా మనస్తత్వం పోదు. ఇదండి ఓవరాల్గా అయితే. సో మా కళ్ళం అయితే ఇది. సో అది కూడా పోస్తే ఈరోజు కూడా కోస్తున్నారు కదా, అన్నీ కోస్తే ఇంక చాలా అవుతాయి. అవి కూడా నేను ఫ్యూచర్లో అప్లోడ్ చేస్తాను. ధీరా 27 ఎట్లా ఉంది, జిందాల్ కంపెనీ వాళ్ళది అనేది చూపిస్తాను. ఎందుకంటే ఇంత కాయ రావడం అంటే మాకు ఈ సంవత్సరం ఇదే పెద్ద లాస్ట్ 5 ఎకరాలు కోపించినా కానీ ఇంత భారీ స్థాయిలో కాయలు అయితే రాలేదు. అలాంటిది ఇప్పుడు మనం ఒక 2 ఎకరాలన్నర వరకే కోసాము. సో దానికే మనకి ఎంత కాయ వచ్చిందో ఒకసారి చూడండి, కుప్ప ఎంత పడుతుందో చూడండి. ఇదంతా కూడా ఒకటే కటింగు. సో నెక్స్ట్ కూడా మళ్ళీ కూడా ఇంత వస్తాయి అంటున్నారు. సో చూద్దాము అవి కూడా. సరేనా? నాకు తెలిసి ఇప్పటికైతే 40 నుంచి క్వింటాల వరకు వచ్చి ఉంటాయి అనుకుంటున్నాను నేనైతే, 40-50 క్వింటాల వరకు. సరేనా? Thank you అండి, thank you, thank you so much. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఒకసారి ఈ వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. జై జవాన్, జై కిసాన్.